Hi friends, welcome to Gana Farmer Creations and YouTube channel అండి. ఫ్రెండ్స్, ఇక మీరు చూస్తున్నటువంటి ఈ వీడియోలోనే మనకు మంచి సైజులో దిట్టంగా ఉన్నటువంటి ఫ్రెండ్స్ మరి కిలారి ఎద్దులను అయితే మరి కొనుగోలు చేసిన వ్యక్తులు అయితే మనకైతే అందుబాటులో ఉన్నారండి. ఫ్రెండ్స్, మరి వీటిని ఎంత కొన్నారో అలాగే మరి ఎవరైనా వస్తే ఇచ్చే అవకాశం ఉండదు కదా, మరి నేరుగా రైతు మాటలు అయితే తెలుసుకుందామండి. ఏమబ్బా మనవేనా ఇవి? తీసుకున్నారా? అవునా, ఎంత తీసుకున్నారు? ఒకటి ఇరవై ఐదు. ఫ్రెండ్స్, మన ప్రైస్ రేట్ వచ్చేసి అక్షరాల one lakh twenty five thousand, ఒక లక్ష ఇరవై ఐదు వేలకు కానీ మరి ఎమ్మిగనూరు మార్కెట్ అయితే కొనుగోలు అయితే చేయడం అయితే జరిగిందట. మరి ఏమైనా పళ్ళు వరుస ఉన్నాయా, కలిపినాయి అన్నీ?
ఆరు బళ్ళు అన్నీ
ఆరు ఆరు పళ్ళనే. భరోసా బాగా ఇచ్చినారా సేద్యానికి?
బాగా ఇచ్చారు.
సేద్యానికే తీసుకున్నారా మీరు?
అవునప్పా,
మరి ఒకవేళ ఎవరైనా రైతులు వస్తే వీటిని ఇచ్చే అవకాశం ఉండదు ఏమన్నా?
ఇస్తాము, సరిపోతే
సరిపోతే కూడా ఇస్తారు, ఎట్లంటే అట్లా. మరి ఏమన్నా మీ నెంబర్ చెప్తారా? ఊరికే రమ్మంటారా?
ఊరికే రమ్మను.
మీరు ఎక్కడి నుంచి వచ్చారు మీరు?
ఏం లేదప్ప, పుల్లాపురం.
పుల్లాపురం గ్రామం, దేవనకొండ మండలం, కర్నూలు జిల్లా కదా? అవునవునా. మీ పేరు మరి? శంకరప్ప. రైట్. ఫ్రెండ్స్, మరి చూశారు కదా ఎద్దుల వివరాలు అయితే ఈ విధంగా ఉన్నా. మరి ఎవరికైనా మరి కావాలంటే నేరుగా లొకేషన్ కూడా వెళ్ళొచ్చు అని చెప్తున్నారు. అలానే ఎద్దుల రేటు మీకు నచ్చినట్లయితే ఒక లైక్ వెళ్ళండి. ఫ్రెండ్స్, మరి కొత్త వాళ్ళు మన ఛానల్ చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని మరి వీడియోలో అయితే చూడండి. అలానే ఫ్రెండ్స్, మరి సంత వచ్చేసి ప్రతి ఆదివారం అరుదుగా సాగే ఎమ్మిగనూరు ఆదివారం ఎద్దుల సంత. Thanks for watching Gana Farmer Creations videos. Next వీడియోతో మళ్ళీ కలుద్దాం, చూస్తూనే ఉండండి. రైట్.
నంబర్ కొట్టు.